హుప్రియుడవు భయపడకము దాని ఏళ్ళు పదో అధ్యాయము పంతొమ్మిదో వచ్చినం దేవునికి ఇష్టముగా ప్రియముగా జీవించినచో బలా నమ్మకమైన మంచిదాసుడా దాసురాలా అని దేవుడు నిన్ను పిలుస్తాడు దేవుని ఇష్టము ఎరిగి మేలైన దానిని చేపట్టుము నీ ఇష్ట ప్రకారము జీవించక లోక పద్ధతులు పాటించక దేవుని మహిమపరచాలి కుటుంబానికి సమాజానికి సంతోషకరంగా ఉండాలి నీ భక్తి నీకు ధైర్యము పుట్టించును నీ విశ్వాసము నిన్ను బలపరచును నీతిగా జీవించు యథార్థముగా వారిని దేవుడు ఏ మాత్రమును విడిచిపెట్టడు నీకు ప్రతిఫలము కలుగు చేయవాడు దేవుడే భయము వీడి ప్రభుపై నమ్మకముంచును అంతము వరకు సహించువాడు రక్షింపబడును ప్రభుపైన యశు క్రీస్తు రానయున్నాడు ఆయన రాకడ కొరకు సిద్ధముగా ఉండాలి దేవుడు నిన్ను ధైర్యము గల ఆత్మతో దీవించి వర్ధిల్ల చేనుగాక ఆమె